దైవ మర్మములు Brother Bakht Singh. Thursday, January twenty two. ఇశ్రాయేలీయులందరును ఆర్భాటము చేయుచు, కొమ్ములు బూరలు ఊదుచు, తాళములు కొట్టుచు, స్వరమండలములు సితారాలు వాయించుచు యెహోవా నిబంధన మందసమును తీసికొని వచ్చిరి. ఈ ప్రకారము వారు దేవుని మందసమును తీసికొని వచ్చి, దావీదు దాని కొరకు వేయించియున్న గుడారము నడుమను దాని ఉంచి, దేవుని సన్నిధిని దహనబలులను సమాధానబలులను అర్పించిరి. ఒకటి దినవృత్తాంతములు పదిహేను ఇరవై ఎనిమిది, ఒకటి దినవృత్తాంతములు పదహారు ఒకటి. దావీదు మందిరము కొరకై స్థలమును కొనిన తరువాత దేవుని మందసమును అక్కడికి తీసికొని రావలెనని అతడు ఆశించెను. అయితే మరియొక పర్యాయము ప్రభువు యెడల తప్పిపోయెను. మందసమును తెచ్చుటలో లోకసంబంధమైన పద్ధతిని వాడెను. సంఖ్యాకాండములో దేవుడు మందసమును తీసుకుని వెళ్లవలసిన పద్ధతిని ఆయన ఇచ్చియున్నాడు. దైవాజ్ఞను క్రమమును మార్చుటకు ఏ మనిషికీ శక్తిగాని అధికారముగాని లేదు. దేవుడు దావీదునకు బుద్ధివచ్చునట్లు చేయగా ఒకటి దినవృత్తాంతములు పదిహేనులో దేవుని మందసమును మోయుటకుగాను అతడు లేవీయులను సమకూర్చి యెబూసీయుని వద్ద తాను కొన్న స్థలమునకు దానిని తీసుకొని వచ్చెను. ఆ దినము దావీదునకు ఎంతో సంతోషకరమైన దినము. అనేక సంవత్సరములుగా తిరుగులాడుచుండిన మందసమును వారు ఆ దినమున ఎంతో గొప్ప సంతోషముతోనూ ఉత్సాహముతోనూ తీసుకొనివచ్చిరి. సంగీతవాద్యములతో అనగా కొమ్ములు బూరలు ఊదుచూ, తాళములు కొట్టుచూ, స్వరమండలములు సితారాలు వాయించుచూ, సంతోషముతో పాటలు పాడుచూ వారు దానిని తీసుకొనివచ్చిరి. అది ఎంత గొప్ప సంతోషకరమైన సమయము! పాటలు పాడువారు హృదయమంతటితో ఉత్సాహముగా పాడుచుండగా దావీదు తానే వారితో కలిసికొని సంతోషించెను. ఇరవై ఏడవ వచనము. అలసినవానిని ఊరడించు మాటలు. ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దయ్యములను వెళ్లగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను. మార్కు పదహారు తొమ్మిది. ప్రభువు తాను పునరుత్థానుడైన పిమ్మట ఆదివారము ఉదయమున మగ్దలేనే మరియా అను ఒక స్త్రీకి కనబడెను. ఆమె ప్రభువు ఎడల ఎంతో భక్తి కలిగియున్నను ఆయన తిరిగి లేచునన్న సత్యమును మరియు ఆయన పునరుత్థానము ద్వారా బయలుపరచబడు శక్తి ఆయనను ప్రేమించువారికి, ఆయనయందు విశ్వాసముంచువారికి వర్తించునని ఆమె తెలుసుకొనలేదు. ప్రభువైన యేసుక్రీస్తు ఆమె చెంత నిలచి ఆమెతో మాట్లాడుచుండెను గాని ఆమె ఆయనను గుర్తుపట్టలేదు గనుక ఏడ్చుచుండెను. నేడు ప్రపంచమంతటా చాలామంది విశ్వాసులు ప్రతి చిన్న కష్టము మరియు శోధన కొరకు ఏడ్చుచుండుటను కనుగొందుము. గాని వారు ప్రతి పరిస్థితిలోనూ అత్యధిక విజయశాలుల కావలెనని ప్రభువు కోరుచున్నాడు. వారి ఏడుపుకు కారణమేమనగా ప్రతి అక్కరకు పునరుత్థాన శక్తిని ఏలాగున అన్వయించుకొనవలనో ఎరుగరు.
ప్రభువు మరియను పేరుపెట్టి పిలిచినప్పుడు ఆమె ఆయనను గుర్తించెను. ఆమె తనకు ఆయన ఎడల ఉన్న ప్రేమను, భక్తిని కనబరుచుటకుగాను ఆయన పాదములను ముట్టుకొనవలెనని కోరెను. గాని ప్రభువు ఆమెతో, నేను ఇంకనూ తండ్రియొద్దకు ఎక్కిపోవలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు అనెను. యోహాను ఇరవై పదిహేడు. కొద్ది సమయము తరువాత ఇతర స్త్రీలు తన పాదములను పట్టుకొనుటకు ఆయన వారిని అనుమతించినట్లు మత్తయి ఇరవై ఎనిమిది తొమ్మిదిలో చదువుదుము. తరువాత పునరుత్థానమునకు ఎనిమిది దినాముల పిమ్మట ఆయన తోమాతో, నీ వ్రేలి ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివికాక విశ్వాసివైయుండుము అనెను. యోహాను ఇరవై ఇరవై ఏడు. కాబట్టి మరియ ఎంతో భక్తితో ఆయనను ముట్టుకొనవలెనని కోరినను ఆయన ఒక ఉద్దేశముతోనే అనుమతించలేదు. హెబ్రీ తొమ్మిది పన్నెండు ప్రకారము మన నిత్యమైన పరలోక ప్రధాన యాజకుడిగా మన పక్షమున తన స్వంత రక్తమును అర్పించుటకు అటి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళుటకు ఆయన పరమునకు ఆరోహణుడయ్యాడు. కీర్తనలు పదహారు పది ప్రవచనము ప్రకారము ఆయన శరీరము కుళ్ళు పట్టలేదు మరియు ఆయన రక్తము కూడా ఏమాత్రమూ కుళ్ళుపట్టలేదు. మన పాపములన్నింటి ప్రాయశ్చిత్తము కొరకు మరియు మన తలంపులు, మాటలు, క్రియల ద్వారా అపవిత్రమైన నేరారోపణగల మన మనస్సాక్షిని శుద్ధీకరించుటకు ప్రభువైన యేసుక్రీస్తు మన నిత్యమైన ప్రధాన యాజకుడిగా తన స్వహస్తములతో తన స్వరక్తమును అర్పించెను. కాబట్టి అనుదినమూ మనం పునరుత్థాన శక్తిని అనుభవించగోరుచున్న ఎడల మన అక్కర కొలది ఆయన మనతో మాట్లాడు పర్యంతము చాలినంత సమయం ఆయన యొద్ద వేచియుండాలని చూచుచున్నాము. ఆయన మనతో మాట్లాడు మునుపు మన తలంపులు, మాటలు, క్రియల ద్వారా కలిగిన అపవిత్రత అంతయు ఆయన నిత్య నిబంధన ప్రశస్త రక్తముచే శుద్ధీకరించబడవలసియున్నది. విశ్వాసము ద్వారా ఆయన ప్రశస్త రక్త ప్రోక్షణ క్రింద ఎడతెగక మనల్ని మనం ఉంచుకొనవలెను. అప్పుడు మనం పునరుత్థాన శక్తిని అనుభవించగలము.